మీ వీడియోలు నేను చూసాను కొన్ని కొన్ని. ఆహ్, అన్నీ చూడటం అవ్వలేదు నాకు. ఆహ్, కొన్ని చూసాను.
అవ్వదు కూడా, ఎందుకంటే ఇరవై ఒక్క వేల వీడియోలు మీరు చూసే లోపల ఇంకో ఐదు వేల వీడియోలు వస్తాయి.
అబ్బా! <laughs> హ్మ్. ఒకటండి, మె మెయిన్‌గా నేను మీకు రెండు విషయాలు చెబుదామని చేశాను నేను.
చెప్పండి సార్.
ఆహ్, ఆహ్, ఏం లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు చాలా మంది, లక్షల మంది, కోట్ల మంది హిందువులు చేయలేనిది మీరు చేస్తున్నారు.
సార్
ఆహ్, హ్మ్, మీరు ధైర్యంగా చేస్తున్నారు. హ్మ్. ఆహ్, నిర్భయంగా చేస్తున్నారు. మీరు కుండబద్దలు కొట్టి వాళ్ళందరూ వాళ్ళు వేరే వాళ్ళు చేస్తున్న పనులన్నీ ఎండగడుతున్నారు. దానికి మీకు నిజంగా చాలా చాలా అభినందనలు.
సంతోషం
ఆహ్, భౌతికంగా, ఫిజికల్‌గా అక్కడుండి ఏమి మీకు సహాయం అందించలేకపోయినా ఆహ్, మీకు ఈ విషయంలో మీకు ఆహ్, కృతజ్ఞత చెబుదామని అనుకున్నాను ఒకటి.
సంతోషం.
ఆహ్, రెండోదండి ఒకటి ఇప్పుడు ఆహ్, వీళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళు చాలా ఆహ్, రూడ్‌గాను, క్రూరంగాను ఉంటారు. కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. మీ మీకు రక్షణ ఎప్పుడు మీ చుట్టూ ఉంచుకోండి. అదొక్కటి మీకు చెబుదామని అనుకున్నాను నేను.
నాకు చుట్టూ బయట లోపల ఒకడే, లోపలున్నవాడే నన్ను రక్షిస్తాడు తప్ప లోకంలో ఉన్నవాళ్ళు కాదు.
ఎందుకంటే మీరు కుండబద్దలు కొట్టినట్టు చెప్తారు. అవునండి. అది కరెక్టే. అవును. అ- అందులో అది నిర్ద్వంద్వంగా ఆహ్, వేరే విషయం ఏం లేదు అందులో. అది నిస్సందేహంగా కరెక్టే అది. అదే మీ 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 క్షేమం అంతా మేము కోరుకుంటున్నాం. మీరు చక్కగా ఉండాలి. మీరు ఇంకా ఇట్లాంటివన్నీ వాళ్ళని ఎండగట్టాలి అని అనుకుంటున్నాను. నే- నేను ప్రముఖంగా నేను ఇక్కడ మ్, విజయవాడలోనే చదువుకున్నానండి నేను. మీరు విజయవాడ ఏమో నాకు తెలియదు.
ఓ
ఆ, నేను విజయవాడలో చదువుకున్నాను అంటే చాలా కాలం క్రితం అండి. అక్కడ లయోలా కాలేజీలో చదువుకున్నాను నేను.
నేటివ్ ఇక్కడేనా?
ఆ తర్వాత నేటివ్ అక్కడేనండి, గుడివాడ.
Okay okay. రేపు మేము బందర్ వెళ్తున్నాం. రేపు ఈ టైంకి అక్కడ కార్యక్రమంలో ఉంటాం.
ఆ, అవునండి. ఆ, ఉమ్. నేను నిన్న మీరు మెసేజ్ పెట్టారు. నేను చూ- చూసి అప్ప- చూసేటప్పటికి చాలా లేట్ అయింది. ఇంకా అప్పటికి మీకు మాకు టైం మీకు తెల్లవారుజామున ఎప్పుడో అని.
పర్లేదు, ఎందుకంటే నిన్న ఈ టైంకి కాదు కాదు నిన్న నేను ఈ టైంకి చుట్టూ భయంకరమైన జనంతో ఉన్నాను విశాఖపట్నంలో.
ఆ, ఓ అవునండి.
నిన్న రాత్రి గాలి పీల్చుకునేసరికి పన్నెండు దాటింది.
ఆ, అబ్బా, అదే చూశాను. మీరు ఎప్పుడో నాకు రెండింటికో ఎప్పుడో పెట్టినట్టున్నారు మెసేజ్.
మరి అవును, రైలు ఎక్కాక
లేట్గా చూసాను. ఉమ్, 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 ఉమ్. మీరు ప- ముఖ్యంగా ఇట్లాంటివన్నీ ఆ, అన్ని చోట్లకి వెళ్ళి ఉమ్, చేస్తున్నారండి. ఇట్లా మాట్లాడుతూ ఉన్నారా? అంత ప్రవచనాలు అట్లా ఏమైనా ఇస్తూ ఉంటారా మీరు? ప్రవచనాలు అట్లా ఇస్తూ ఉంటారా?
అది డిపెండ్స్ డిపెండ్స్ రేపు ప్రవచనం ఉంది, ఎల్లుండో ప్రవచనం ఉంది, అలా డిపెండ్స్.
ఉహు, ఉహు, ఉహు,
అదంతా
మీరు ఆహ్, అమెరికా వచ్చే ప్లాన్ ఏమన్నా ఉందా?
ఆలోచన ఉంది. ఎవరో పిలిచారు,
హ్మ్. హుహు.
ఇవాళ మధ్యాహ్నం కూడా ఆ డిస్కషన్ అయింది.
హుహు. హుహు.
మీరుండేది వాషింగ్టన్.
వాషింగ్టన్ డీసీకి దగ్గరలో అండి.
నేను పని చేస్తాను, మీరు ఫోన్ పెట్టాక వాట్సాప్లో ఒక నెంబర్ పెడతాను.
వాషింగ్టన్. చెప్పండి. హ్మ్. హ్మ్.
బహుశా నేను ఆయన ద్వారానే వస్తాను.
హుహు. హుహు.
సో మీరు అంటే ఆ షెడ్యూల్ అంతా ఆయనకే తెలుసు,
ఆ!
ఏ ఏ సిటీలో ఏదో చెప్పాడు, మీరు ఆయనతో ఒకసారి మాట్లాడండి.
ఆ! ఓకే.
మే మా మా లిస్ట్లో మీ సిటీ ఉంటే డెఫినెట్లీ will meet,
అలాగే. అలాగే. తప్పకుండా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
తప్పకుండా. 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 అది మీ మిమ్మల్ని క కలవటం మాకు ఆనందంగా ఉంటుంది. తప్పకుండా.
నేను నేను ఎప్పుడో చెప్పాను, రెండు కారణాలకే నేను అమెరికా వచ్చేది.
చెప్పండి. అవునండి. హ్మ్.
ఏంటి ఆ టూ రీజన్స్ అంటే, ఒకటి ప్రభుపాద వాక్డ్ there, ప్రభుపాద వారు నడిచారు.
అవును. అవును. అవునండి. అవును.
సో రెండో రీజను, అక్కడ చర్చిలు అమ్మేస్తున్నారు కదా,
అవునండి.
నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి కొనలేను, కానీ కనీసం ఎంత అమ్ముతున్నారో ఏ చర్చి కొనుక్కుని వెళ్ళలేను కాబట్టి కనుక్కుని వెళ్తా,
<laughs>
అంతే.
అవునవును.
ఆ రెండు రీజన్లు అంతే.
అదొకటి జరుగుతుందండి. హ్మ్. అదొకటి జరుగుతుంది నిజమే అది.
ఆ రెండు రీజన్లే, ఇంకా నాకు ఏ ఏ ఇతర అంబిషన్ ఏం లేదు.
అదే. హ్మ్.
ఎందుకంటే నేను అంటే చాలా పాటలు పాడాను ఒక యాభై దాకా, అందులో
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇంకా రిలీజు చేయలేదు. మాకు అది వీడియో చేసి రిలీజ్ చేయాలనే కారణం చేత ఆ షూట్కి దానికి సాంగ్ పాడేసి నాలుగేళ్ళు అయిపోయింది, కొన్ని పాడి కొన్ని పాడి రెండేళ్ళు, కొన్ని పాడి మూడేళ్ళు, ఏమి రిలీజ్ అవ్వకపోవడం కారణం ఏంటంటే మేము దాన్ని షూట్ చేయాలనుకోవడం, ఏదో ఒకటి చేసాం సరే.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
ఇంకా అందులో ఒక పాట ఏంటంటే నాకు చాలా ఇష్టమైంది, ప్రభుపాదుల వారు అమెరికాలో ఉన్నప్పుడు పాడింది, అది సంస్కృతంలో ఉంటుంది, నేను వెస్ట్రన్ ట్యూన్లో పాడా.
హుహు. హుహు. అవునా అండి? హుహు. హుహు.
మీకు నచ్చుద్ది, అది తర్వాత రిలీజ్ అవుద్ది షూటింగ్ అయ్యాక.
హ్మ్. అలాగే. హ్మ్. హ్మ్.
కృష్ణాత్ కీర్తన గాన నర్తన పరౌ ప్రేమామృతాంబో నిధి ధీరాధీర విశేషకౌ కరుణయా నందేన మత్తాదికౌ వందే రూప సనాతనౌ రఘుయుగౌ శ్రీజీవ గోపాలకౌ.
హ్మ్. హ్మ్.
ఇది బెంగ్ ఇది చాలా బాగుంటుంది, దాని అర్థం మాకు తెలుసు కాబట్టి దాన్ని ఆస్వాదిస్తాం.
చాలా బావుంది.
దీన్ని మీరు మీరు అసలు ఓఫర్లో వినాలి, అది బంబాటిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది అయితే విషయం ఏంటంటే ఈ పాట ప్రభుపాదుల వారు ఈ కీర్తన పాడుతూ ఉన్నది.
హ్మ్.
వారి శిష్యులు వారు నడుస్తూ ఉంటే అమెరికాలో వెనకాల నుంచి ఫోటోలు తీసి వాటినే ఆ వీడియోలో పెడతారు.
హుహు. హుహు.
ఆ మ్యూజిక్ చాలా మెలోడియస్గా ఉంటుంది.
హుహు.
ప్రభుపాదుల వారి గొంతులో వింటే హృదయం అంతా అసలు మెత్తగా అయిపోయి బృందావనం వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ప్రభుపాద చాలా మెలోడియస్గా పాడేది, నేనే వెస్ట్రన్ ట్యూన్లో పాడాను.
హుహు.
సేమ్ అది షడ్గోస్వామి అష్టకం అంటారు. బహుశా రే మేలో అది రిలీజ్ అవుతుంది.
హుహు. హ్మ్.
అది రిలీజ్ చేశాక అటు వస్తాం ఆల్మోస్ట్.
హుహు.
సార్ మీరు వివాహం అయిందా? పిల్లలు
నాకిద్దరు పిల్లలండి.
ఏం పేర్లు?
ఆహ్, వివా ఎ ఎన్ మా అబ్బాయి పేరు ప్రణవ్ శ్రీరామ్.
ప్రణవ్. అబ్బా,
ఆహ్, హ్మ్. మా అమ్మాయి పేరు శ్రీలాస్య.
Very good, very good. వాళ్ళకి తెలుగు వచ్చా?
ఆ! తెలుగొచ్చండి.
యాక్సెంటు?
చక్కగా వచ్చు. కొ మా అబ్బాయికి కొద్దిగా ఆహ్, యాక్సెంట్ తక్కువ. బట్ మా అమ్మాయి తెలుగు మాట్లాడితే మీరు నమ్మరు. అమ్మాయి ఇక్కడ పుట్టి పెరిగిందంటే నమ్మరు.
అసలు కొందరు బంగారాలు మామూలు బంగారాలు కాదు, అసలు అద్భుతం.
హ్మ్.
అవంతి కానీ ఒక పిల్ల అక్కడే పుట్టి పెరిగింది, ఇప్పుడు సినిమాల్లో నటిస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ సినిమాల్లో, ఇక్కడేమో బ్రహ్మోత్సవంలో నటించింది.
హుహు.
అక్కడ సినిమాల్లో అక్కడ యాక్సెంట్ మాట్లాడుతుంది,
హ్మ్.
ఇక్కడ సిని ఇక్కడ ఏదో ఇంటర్వ్యూ ఇచ్చింది, చాలా చక్కని తెలుగు. అయితే మొన్న నాకు రైల్లో పిల్లక వాళ్ళ అమ్మ వాళ్ళు వరంగల్ వాళ్ళు,
హ్మ్. హుహు.
అబ్బా బాబు అది ఎంత పొడుగుందంటే బంగారు తల్లి, పదేళ్ళు అంతే అండి, పదిన్నర ఏళ్ళు.
<chuckles> హ్మ్.
అనుష్క అంత పొడుగుంది సార్,
<chuckles> హ్మ్.
పదిన్నర ఏళ్ళు సార్, ఇరవై కాదు పదిహేను కాదు.
హ్మ్. <chuckles>
మీరు వీడియోలో చూడొచ్చు, బంగారు తల్లి అంతే.
హ్మ్.
ఇంకా పాపం దాని తెలుగు అర్థమవుతుంది, మాట్లాడలేదు, బంగారు తల్లి.
హ్మ్. హుహు.
అలా బంగారు బోల్డ్ మంది మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి.
హుహు. అవునండి. తప్పకుండా. అది హ్మ్. ఆహ్, అంటే మీకు జస్ట్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను నేనక్కడ చిన్నప్పుడు హై స్కూల్‌లోనే ఆర్ఎస్ఎస్‌లో ఉండేవాడినండి. హ్మ్. అదే కొంచెం ఆ లక్షణ అది ఉంటుంది గదా! ఎంతైనా అప్పుడు అంటే ప్రస్తుతం అయితే ఏం లేదు గానీ, ఇప్పుడు లేదు గానీ అప్పట్లో ఉన్న కాస్త మనం మనం హిందువులం, మనం మనం బంధువులం అంటూ ఉండేది ఒక పాట.
ఉండాలి సంస్కారం.
అది ఎప్పటికి అట్లాగా రివర్బరేట్ అవుతూ ఉంటుంది మనసులో. అందుకని <unintelligible>
మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. హిందువుగానే జీవిద్దాం, హిందువుగానే మరణిద్దాం, మరల మరల ఇలా జన్మ మందిచో హిందువుగానే జన్మిద్దాం.
అవునండి. అవును. ఆ! అది మ మనం మనం హిందువులం, మనం అంతా బంధువులం అంటూ ఒక పాటుంది ఇంకొకటి. అది కూడా చాలా బావుంటుంది.
ఇంకా అలా చాలా చాలా సార్.
హ్మ్. ఇంక అందుకనే ఆహ్, అవి ఉండే ఇక్కడ పిల్లలు ఇక్కడికొచ్చిన తర్వాత వాళ్ళు సంస్కృతం కూడా నేర్చుకున్నారండి.
అద్భుతం అద్భుతం అద్భుతం.
హ్మ్. హ్మ్. వాళ్ళంతా ఏదో ఒకటి మా మా ప్రయత్నం కింద మేము చేస్తున్నాం.
చేయాలి సార్. మన పిల్ల ఇప్పుడు దేనికోసం సార్ ఈ సంపాదనలు, దేనికోసం ఈ ప్రయాణాలు, దేనికోసం ఇంతంత దూరాలు, ఈ భారాలు? వాళ్ళ వాళ్ళ కోసమే కదా,
అవును. అవును.
వాళ్ళ కోసమే కదా సార్.
అవును. తర్వాత భవిష్యత్ తరాలకి
వాళ్ళ వాళ్ళని నిర్మిస్తే మీరు వచ్చే తరాన్ని నిర్మించినట్టు
అవును.
అంతే కదా సార్, అంతే కదా సార్.
<chuckles>
నా ప్రయత్నం, నా పోరాటం, నా ఆరాటం అంతా దానికే.
అవును.
వచ్చే తరం దానికోసం నేను పనిచేస్తా నిరంతరం.
అవునండి. కనపడుతుంది. హ్మ్. మీ మీ వి వీడియోల్లో, మీ మాటల్లో అదంతా చక్కగా స్పష్టంగా కనపడుతుంది. అందుకే ఆహ్, మీకు మేము పెద్ద అభిమానులం <chuckles> అని జెప్పాలి. అంటే నేనేం బయటికి వెళ్ళి నేనంత మా ఫ్రెండ్స్ అది అంతా తిరిగే టైప్ కాదు నేను. నేనంతా ఈ వీలైనంత వరకు ఇంట్లోనే ఉంటా. ఒక్కడినే ఉంటా <chuckles> సుమారుగా. కానీ ఆహ్, ఇది చూస్తుంటే తెలుస్తుంది. అంటే ఒకప్పుడు అలా లేదులెండి. ఇప్పుడు ఇట్లా ఉన్నా గాని బట్ అదంతా చూస్తుంటే అసలు మిమ్మల్ని అభినందించలేకుండా ఉండలేకుండా ఉండిపోయాను. అందుకనే ఇంక వెంటనే నాకెక్కడో నంబర్ దొరికితే నేను కొంచెం స్వేచ్ఛ తీసుకొని మీకు కాల్ చేశాను.
చాలా సంతోషం అండి, చాలా ఆనందం. మీరు నేను ఇప్పుడే నెంబర్ పెడతాను. ప్లస్ ఇప్పుడు సామాన్లు పొద్దున్నే వచ్చాం, సర్దుకుని మళ్ళీ పొద్దున్నే బందర్ వెళ్ళాలి.
ఏ కానియండి. కానియండి. మీరు మీ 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 బిజీ షెడ్యూల్‌లో ఒక పది నిమిషాలు నాకు కేటాయించినందుకు చాలా thanks.
ప్లీజ్ సార్. <laughs> తప్పనిసరిగా సార్.
తప్పకుండా కానివ్వండి.
సార్ మనం కలుద్దాం.
హ్మ్.
చాలా ఆనందం.
అలాగే.
ధన్యవాదాలు అండి. హరే కృష్ణ సార్, హరే కృష్ణ, జై శ్రీరామ్.
అలాగే. నమస్తే అండి.
నమస్తే సార్.
ధన్యవాదాలు. నమస్తే అండి.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే హరే కృష్ణ.
నమస్తే. ఉంటాను.